తిరుమల తిరుపతి దేవస్థానము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అండి.
మన బాధ ఏంది? ఆ విఐపీలు వస్తున్నారు, నాకు బ్యాండ్ ఎత్తే మేము రాకుండా ఉంటాం కదా.
Hello everyone, welcome back to our channel Kavya mee inti telugammayi. మీరు నా పాత వీడియోస్ అన్ని చూస్తున్నారా? చూడకపోతే ఒకసారి తప్పకుండా చూసేయండి. సో ఈ రోజు మనం ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా? తిరుమల తిరుపతి దేవస్థానము. కాకపోతే చిన్న చేంజ్ ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది తిరుపతిలో ఉన్న ప్లేస్ కి రాలేదు. ఆ ప్లేస్ కి వచ్చినా మనం ఇంత ఇదిగా మాట్లాడే అంత ఛాన్స్ మనకు ఉండదు. సో chinna thirupati అంటారనమాట. మనకు వైజాగ్ లో రిషికొండ దగ్గర ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఈ రోజు మీ అందరికీ చూపించబోతున్నాను. Let's start our video.
చెప్పారు.
ఇంతకు ముందు వచ్చావు నువ్వు వీడికి?
వచ్చా.
ఎన్ని మెట్లమ్మా? కౌంట్ ఉండద్దా? తప్పు దేవుడు అనుకోకూడదు కానీ. అమ్మా దేవుడా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇలా ఇన్ని మెట్లెక్కి ఎన్నాళ్ళు అయిందో. కాలేజ్లో ఒక్క స్టేర్ మెట్లు ఎక్కడానికి ఎవరికి తెలియకుండా లిఫ్ట్ యూజ్ చేసేదాన్ని. రోజు రోజుకి అసలు మరీ బద్ధకంగా తయారైపోతున్నాను. ఈ రోజుతో తిక్క తీరుతుంది. ఇలా ఎక్కితే ఇంక ఈ రోజుకి మీకు చూపించాలనుకున్నవన్నీ చూపించలేనని శ్రావణితో బద్రీనాథ్ మూవీలో తమన్నా గారి డైలాగ్ వేసి స్పీడ్ పెంచి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేశాను.
ఏంటి అప్పుడే అలసిపోయావా? స్టామినా కావాలమ్మా, స్టామినా.
అలా డైలాగ్ వేసాను లేదో ఏమైందో ఇలా పడబోయాను.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
గోవిందా.
మెట్లపై నేను ఇలా గోవిందా గోవిందా అని పెద్ద పెద్దగా అరుస్తూ వెళ్తుంటే నన్ను చూసి ముందు వెళ్తున్న వాళ్ళు కూడా అరవడం మొదలుపెట్టారు.
ఏమన్నా నా స్లోగన్ ఫాలో అవుతున్నారు. శ్రావణి, నువ్వు నన్ను చీట్ చేసావు. పైకి వెహికల్ వెళ్ళదని చెప్పావు. చూడు, కావాలని నా చేతి మెట్లు ఎక్కించడానికి ప్లాన్ చేసింది. చక్కగా వెహికల్ తో కొండ ఎక్కేసే వాళ్ళం కదా. నాకు అబద్ధం చెప్పిందండి, వెహికల్ ఎలా లేదు మెట్ల మీద ఎక్కి రావాలని. ఇంత పెద్ద కొండ ఇంత చిన్న పిల్లని ఎలా ఎక్కుతాను?
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
పైకి అలా అంటున్నాను కానీ నిజం చెప్పాలంటే లోపల నాకు కూడా మెట్లు ఎక్కడమే ఇష్టం. అమ్మ నాన్నతో మేము తిరుపతి వెళ్ళిన ప్రతిసారి కూడా నేను చెల్లి ఎప్పుడు రిక్వెస్ట్ చేస్తాం మెట్ల మార్గంలో వెళ్దాము అని. బట్ ఏదో ఒక రీజన్తో మళ్ళీ రోడ్ వేలోనే వెళ్ళే వాళ్ళము. సో అందుకే మెట్లు ఎక్కేటప్పుడు చాలా హ్యాపీగానే ఎక్కాను.
ఓకే.
ఎక్కడికి వెళ్ళినా కొన్ని కొన్ని మారిన అలవాట్లు పద్ధతులు ఉంటాయి కదా. వాటిలో ఉన్న ఒక గర్ల్స్ థింగ్ ఏంటంటే, నేను ఇక్కడ సీరియస్ గా కాన్సన్ట్రేషన్ అంత వెంకన్న మీద పెట్టి మెట్లు ఎక్కుతుంటే శ్రావణి కావ్య నీ కాటుకు జరిగిందని, నేను వెంటనే అన్ని మర్చిపోయి నీ బొట్టు జరిగిందని, నీ చున్నీ జరిగింది, నీ హెయిర్ జరిగింది, ఎక్కడున్నా ఏం పని చేసినా ఏ ప్లేస్ లో ఉన్నా ఇలాంటివి మాత్రం మారవు కదా. ఆబ్వియస్లీ అమ్మాయిలంటే అందం అంతే కదండి.
వచ్చేసాం.
కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ.
స్టామినా, జోష్ ఏదో అన్నా అయిపోయిందా? అంటే నేను కొంచెం నీకంటే ఫాస్ట్ గా రన్ చేశాను కాబట్టి కొంచెం.
బట్ చెప్పాలంటే మెట్లు అంత ఎక్కువగా అయితే ఏం లేవు, ఎవరైనా ఈజీగా ఎక్కేయచ్చు. కాకపోతే ఏంటంటే బాడీని మరీ బద్ధకంగా అలవాటు చేసేసి ఒక్కసారిగా ఇన్ని మెట్లు ఎక్కాలా, వామ్మో ఇన్ని మెట్లు ఎక్కేస్తున్నాను, ఇన్ని మెట్లు ఇన్ని మెట్లు అలా మైండ్లో పెట్టుకొని అలా ఫీల్ అవుతూ ఎక్కడం వల్ల కొంచెం కష్టంగా అనిపించింది. అదేంటక్క దానికి దీనికి ఏం సంబంధం, మైండ్లో అనుకుంటే బాడీకి ఎలా ఎఫెక్ట్ అవుతుందని అనుకుంటున్నారా? The only truth is mind is everything. మనం ఏదైతే అనుకుంటామో, ఎలా అయితే అనుకుంటామో అదే జరుగుతుందండి. అందుకే అంటారు పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్ మాట్లాడాలి అని. అప్పుడు అంతా కూడా మనకు పాజిటివే అవుతుంది. కావాలంటే మీరు ఎన్ని హిస్టరీస్ అయినా చూడండి, ఎంతమంది స్టోరీస్ అని తీసుకోండి, అంతా కూడా మైండ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. Dear youngsters, please remember this, mind is everything, all power is within you, you can do anything. ఈ ఒక్క కోట్ మాత్రం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మనం చేయగలము అనుకుంటే చేయలేని పని కూడా చేయగలుగుతాము, చేయలేము అని ఫీల్ అయితే చేయగలిగే పనిని కూడా చేయలేము. సో ఎప్పుడు మర్చిపోవద్దు, రోజుకు ఒక్కసారైనా మీరే పనైనా చేసే ముందు ఇది తలుచుకుంటూ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు ఏం ఆలోచిస్తే అదే జరుగుతుంది. అండ్ ఇకపోతే ఇక్కడ కనిపిస్తున్న ఇన్స్టా చుక్క అక్క ఎవరో గుర్తుపట్టారా? రీసెంట్ గా ఈ అక్క చాలా ఫేమస్ అయ్యారు, వైజాగ్ స్టార్. ఇన్స్టాగ్రామ్ లో 80K+ followers ఉన్నారు. మేబీ చాలా మందికి తెలిసే ఉంటుంది, గుర్తుపడితే కామెంట్ చేసేయండి. అండ్ then ఇక్కడ ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటంటే, మేము రాగానే డైరెక్ట్ గా పైకి మెట్లెక్కుతూ వెళ్తుంటే అక్కడ ఉన్న స్టాఫ్ పోలీసులు లేదు ఇటువైపు వెళ్ళకూడదు, అటు తిరిగి వెళ్ళాలి అన్నారు. ఇన్ the sense పక్కన ఉన్న మెట్ల వైపు నుంచి అంటే నాకు ఎలా అర్థమైందంటే గుడి బ్యాక్ సైడ్ నుంచి ఇంకో స్టెప్స్ ఉన్నాయి, అటువైపు నుంచి వెళ్ళాలని చెప్పి వీళ్ళని అటువైపు పట్టుకెళ్ళాను. చూస్తే గుడి చుట్టూ ఒక రౌండ్ వేసి వచ్చాము, ఎక్కడ ఎంట్రన్స్ కనిపించలేదు, మళ్ళీ ఫస్ట్ కే వచ్చాము. అప్పటికే పాపం వాళ్ళిద్దరు చెప్తూనే ఉన్నారు కావ్య ఇటు కాదు అటు అటు అని, వినకుండా నాకే తెలిసినట్టు ఇలా తీసుకొచ్చాను. ఇంకా తర్వాత ఇద్దరు కలిసి కావ్య గుడి లోపలికి అన్నావు కదా ఎక్కడికి తిప్పుతున్నావు అంటే గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ తిరిగితే పుణ్యం వస్తుంది అని చెప్పాను. అండ్ then ఇప్పుడు ఇక్కడ నేను ఏం చెప్పాను ఎవరికైనా అర్థమైతే కామెంట్ చేసేయండి.
మన బాధ ఏంది? ఆ విఐపీలు వస్తున్నారు, నాకు బ్యానర్ ఎత్తే మేము రాకుండా ఉంటుంది కదా.
మైక్ లేనట్టుంది.
తర్వాత వాయిస్ ఓవర్ ఎత్తా.
మ్యాటర్ ఏంటంటే అలా నా కారణంగా దేవుడి చుట్టూ ప్రదక్షిణ చేసి దర్శనం కోసం వెళ్దామనంటే ఒక 10 నిమిషాలు ఆగండి పంపిస్తాం, మీలో వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయండి అని చెప్పారు. 10 నిమిషాలు కాస్త పావు గంట ఆగొచ్చాము. తీరా చూస్తే మళ్ళీ హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయమన్నారు. ఎందుకు అని అడిగితే ఎవరో వస్తున్నారు, జస్ట్ హాఫ్ అన్ అవర్ వాళ్ళు రాగానే మిమ్మల్ని పంపిస్తాము అని చెప్పారు. అలా వెయిట్ చేస్తూనే ఉన్నామండి, చీకటి కూడా పడిపోయింది. యాక్చువల్ గా నా ప్లాన్ ఏంటంటే ఇక్కడ దర్శనం అయిపోయిన వెంటనే రిషికొండ బీచ్ లో సన్సెట్ వీడియో తీసి చూద్దాం అనుకున్నాను. ఇంకా నా పేషెన్స్ లెవెల్స్ ని ఎంత టెస్ట్ చేశారంటే
What a waiting. గుడి గుళ్ళో దేవుడు కూడా ఆగలేడు. మనుషులు కాదు.
అంతే కదా.
వాళ్ళు వెళ్ళక ముందు ఒక అరగంట ఆపుతారు, వాళ్ళు వెళ్ళిపోయాక ఒక అరగంట ఆపుతారు.
అంతే కదండి, నాకు వచ్చిన పనికి వెళ్ళి అడిగేద్దాం అనుకున్నాను. ఇలా ఇంతమందిని వెయిట్ చేయించే బదులు సో అండ్ సో VIP ఈ రోజు గుడికి వస్తున్నారు, మీరు ఎవరు గుడికి రావద్దని ఒక బ్యాన్ రేస్ కింద పెట్టేస్తే మేము రాకుండా ఉంటాం కదా అని. ఫస్ట్ 10 నిమిషాలు అన్నారు, పావు గంట అన్నారు, అరగంట అన్నారు. తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత ఎలా చేస్తామన్నారు. వాళ్ళు రావడం కూడా అయింది. అమ్మాయి ఇంక పంపిస్తారు అనుకుని వెళ్తే వాళ్ళు పైకి వెళ్ళి పూజ ఫినిష్ చేసుకొని మళ్ళీ వాళ్ళు రిటర్న్ వెళ్ళే వరకు మమ్మల్ని ఎలా చేయరంట. వాళ్ళు రాకముందు ఒక గంట, వాళ్ళు వచ్చిన తర్వాత ఒక గంట, మళ్ళీ వాళ్ళు వెళ్ళే వరకు.
వాళ్ళు చేసింది కరెక్టే, తప్పనడం లేదు. ఒక రెస్పెక్టెడ్ పొజిషన్ లో ఉన్న పర్సన్ వచ్చినప్పుడు క్యూలో రావాలి, రూల్స్ పాటించాలనడం మేబీ అది ఇంపాసిబుల్, because వాళ్ళు ఉన్న పొజిషన్ కి ఇచ్చే రెస్పెక్ట్ అది. బట్ అంతసేపు వెయిట్ చేయించడం నాకు కరెక్ట్ అనిపించలేదు. వాళ్ళు వచ్చే ముందు వెళ్లే వరకు అంతసేపు కన్నా వాళ్ళు వచ్చినప్పుడు అందరినీ ఆపి వాళ్ళని ముందు పంపిస్తే మేబీ it's good. Me opinion ఏంటి? ఒకవేళ నేను ఏదైనా రాంగ్ మాట్లాడుంటే మాత్రం do let me know in the comments. నాకైతే అసలు ఈరోజు దర్శనం అవుతుందా అనిపించింది.
రేపు మిడ్ ఎగ్జామ్ పెట్టుకొని పాప కోసం వస్తే ఇది చేసింది.
ఇంకో అరగంటలో ఇంటర్వ్యూ పెట్టుకొని ఈ పాపను తీసుకొని నేను ఇక్కడికి వస్తే ఇది పరిస్థితి.
ఏం చేస్తాం? Time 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 5:41.
5:41.
మేము 4 కల్లా పైకి రీచ్ అయిపోయాం. హాఫ్ అన్ అవర్లో మొత్తం కంప్లీట్ చేసుకొని కిందకి వెళ్ళాల్సిన వాళ్ళం 6 వరకు అక్కడే లాక్ అయిపోయాం. నా పక్కన ఉంది ఈ చిన్ని పాపకు కూడా విసుకొచ్చినట్టుంది, నన్ను వదిలేయండి నేను వెళ్ళిపోతాను అన్నట్టు ఒక్కతే వెళ్ళిపోయి గ్రిల్స్ లో నుంచి దూరేస్తుంది. ఆ పాప అలా వెళ్ళడం, మళ్ళీ వాళ్ళ వాళ్ళు వెళ్ళి తీసుకొని రావడం, అంతసేపు వెయిట్ చేయించారు చిన్నపిల్లలకు కూడా విసుకొచ్చే అంత. వాళ్ళ సిస్టర్ ని చూసిన వెంటనే ఈ చిన్న పాప కళ్ళల్లో చూడండి ఎంత ఆనందం వస్తుందో. వాళ్ళిద్దరిని అలా చూస్తుంటే నా హార్ట్ మెల్ట్ అయిపోయింది. Because sisters brothers ఈ బాండింగ్ గురించి అసలు మాటల్లో చెప్పలేం కదా. ఉన్నప్పుడు వాల్యూ తెలీదు, దూరం అయితే ఉండలేము. లిటరలీ నాకు మా చెల్లికి నిమిషం పడదు. ఇంకా ఇప్పుడైతే నువ్వు అసలు నా అక్కవే కాదు, నాకు చెల్లెలేదు, ఇలాంటి మాటలు మాట్లాడుకునే అంత స్ట్రాంగ్ గా తిట్టుకొని గొడవ పడుతున్నాము. But at the same time మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుకుంటున్నాం. గొడవైన ప్రతిసారి ఇంక నుంచి నాకు చెల్లి లేదు, అక్కలేదు, ఇదే లాస్ట్ నీతో మాట్లాడడం, ఇలాంటి మాటలతో కన్వర్జేషన్ ఎండ్ అవుతుంది. బట్ స్టిల్ గొడవ పడే మూమెంట్స్ అన్నున్నా కలిసి ఉండే కొన్ని మూమెంట్స్ కూడా ఎంత బాగుంటాయో. టైం అలా పెరిగే కొద్ది వెయిటింగ్ పీపుల్ కూడా పెరుగుతూ ఉన్నారు. సీ here ఎంత మంది different ages of people wait చేస్తున్నారు. అలా మా అందరి వెయిటింగ్ కి ఒక్కసారిగా బ్రేక్ వచ్చింది వాళ్ళు రిటర్న్ వెళ్ళేటప్పుడు. నాకు వచ్చిన కోపానికి వాళ్ళని కూడా వీడియో తీసాను. శ్రావణి వద్దు వద్దు కావ్య, తీయకు తీయకు, ప్రాబ్లమ్స్ అవుతాయి అన్నా కూడా అందుకే క్లియర్ గా చూపించలేదు. ఇంతకన్నా క్లియర్ గా చూపించానంటే నెక్స్ట్ నా వీడియోస్ ఉండవు, నేను ఉండను. Because we all must respect their age and their position, we don't have a right to judge them. అందుకే మనం వాటి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మంచిగా దర్శనం చేసుకోండి వెంకన్న మీకోసం. ఇంకా ఎక్కువసేపు చూస్తే నా ఫోన్ హుండీలోకి వెళ్ళిపోతుంది. Because we all know photos and videos are not allowed in the temple. నా పక్కన ఒకరు ఫోటో తీయబోతేనే ఫోన్ లాక్కొని వెంటనే డిలీట్ చేసేసారు. ఆ వెంకటేశ్వర స్వామి మీకు దర్శనం ఇవ్వాలనుకున్నారా ఏమో. మన అదృష్టం వీడియో తీసి మీ అందరికీ చూపించగలుగుతున్నాను. But I had a big question అబ్బా, ఎందుకు దేవుడిని ఫోటో అండ్ వీడియో తీయకూడదు? నాకు నిజంగా ఈ క్వశ్చన్ కి రీజన్ తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నిజంగా అసలు అచ్చం తిరుపతిలానే ఉంది. తిరుపతి అని పేరు ఎందుకు పెట్టారో నాకు అప్పుడు అర్థమైంది. ఎవరైనా యాదగిరిగుట్ట తిరుపతి విజిట్ చేసిన పీపుల్ ఉంటే ఎగ్జాక్ట్ గా సేమ్ ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి. ఎగ్జాక్ట్ గా సేమ్ టు సేమ్ ఉంది. నైట్ లైటింగ్స్ మధ్య వైజాగ్ కలకల్లాడిపోతుంది కదా. ఎవరైనా వైజాగ్ వస్తే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా తర్వాత ప్రసాదం తీసుకొని రిటర్న్ బయలుదేరిపోయాము.
అశోక విహిత కృపానానృత కోమలా మనోహితం మమేకవాసం మయూఖయుగళ మధుసూదనా మదన మహిమగిరివాఘనాన రాగరథ సారథి హే రమణ శుభచలన సంప్రోక్షణ నిగమ నిగమార్చనా వసన అభయప్రద రూప గుణాన
ఫైనలీ కంప్లీట్ అయిపోయింది. ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము. వెళ్ళేటప్పుడు రియాక్షన్స్ సూపర్ అనిపించే, వచ్చేటప్పుడు మాత్రం ఎక్క తీరిపోయింది.
అసలు ఎంతసేపు కూర్చున్నామమ్మా, విసుకొచ్చేసింది చాలా సేపు. ఇంక వీటిని అయితే ఇంక వెళ్ళిపోదామంది. బట్ నేను ఇక్కడికి వచ్చి 3 ఇయర్స్ అవుతుంది, చూడలేకపోయాను. ఎన్ని రోజుల నుంచో చూడాలి రావాలి చూడాలి రావాలి అనుకున్నా, ఈ రోజు అయింది. ఫైనల్ నేను చూసాను, మీ అందరికీ చూపించాను. Hope you all like this video. ఇంకా ఎవరైనా లైక్ చెప్తే వీడియోని ఇప్పుడే లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట ఉంది పక్కన కొట్టండి,
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వైజాగ్ వచ్చినట్టయితే తప్పకుండా విజిట్ చేయండి.
కంపల్సరీ వెళ్ళి చూడాల్సిన టెంపుల్ విజిట్ చేయండి. బాయ్.